సనాతనులకు స్వాగతం. శ్రీకామేశ్వరి ఫౌండేషన్ వారు సమర్పిస్తున్న వేద విజ్ఞానం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. వేద విజ్ఞానం కార్యక్రమంలోని రెండో ఎపిసోడ్కి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఈ వేద విజ్ఞానం కార్యక్రమం ద్వారా మాకందరికీ ఎన్నో చక్కటి విషయాలను తెలియజెప్పేందుకు వచ్చినందుకు కృతజ్ఞతలు. ఈనాటి కార్యక్రమాన్ని వైదిక ప్రార్థనతో ప్రారంభిద్దాం గురువుగారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగ్నే నయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమ. పాశేక్షుచాపౌ మధుపూర్ణపాత్రం మహాంకుశం పుష్పశరం వరం చ కరైర్దధానామరుణాం త్రినేత్రాం కామేశ్వరీం నిత్యమహం భజామి.
సాధారణంగా మనం సంస్కృతిని కాపాడాలి, సాంప్రదాయాలను పాటించాలి అని అంటూ ఉంటాం కదా గురువుగారు. అసలు సంస్కృతి అంటే ఏమిటి, సాంప్రదాయం అంటే ఏంటి గురువుగారు?
మొదటగా సంస్కృతి అంటే ఏంటి అంటే గనక పరంపరగా మనకి కొన్ని ఆచారాలు వస్తూ ఉన్నాయండి. సూర్యోదయానికి ముందరే లేవడం, సంధ్య వార్చడం, అగ్నిహోత్రాది అనుష్ఠానాలు చేయడం, తర్వాత వ్యవసాయం చేయడం, తర్వాత పండగలప్పుడు దేవతలకి అర్పించి వాటిని మనం తీసుకోవడం, ఈ విధంగా కొన్ని కొన్ని నిబంధనలు పెట్టారు. వీటిని సంస్కృతి అనవచ్చు. సాంప్రదాయం అన్నప్పుడు ఏదైతే సంస్కృతి సామాన్య న్యాయంగా ఉంటూ వస్తుంది, ఈ సాంప్రదాయాలు ఏం చేస్తాయంటే విశేష న్యాయం అన్నమాట. ఇప్పుడు ఖచ్చితంగా అందరూ పంచదశ సంస్కారాలు చేసుకోవాలి, ఇది సామాన్య న్యాయం. ఇందులో వివాహంలో మనం మన ఈ ఆంధ్రదేశంలో మంగళసూత్రం కట్టడం అనేది ఒక ఆచారంగా వస్తుంది, సంప్రదాయం. ఇది ఉత్తర దేశంలో ఈ మంగళసూత్రం అనేది ఉండదన్నమాట. అట్లా ఇవి సాంప్రదాయాలుగా అనుకోవచ్చు. అయితే కాంటెక్స్ట్ బట్టి ఈ సాంప్రదాయం అనేటువంటి పదానికి అర్థం మారుతూ ఉంటుంది. ఉదాహరణకి ఆదిశంకరుల యొక్క అద్వైత సంప్రదాయం, లేకపోతే మధ్వాచార్యుల యొక్క మాధ్వ సంప్రదాయం, రామానుజుల వారి యొక్క వైష్ణవ సంప్రదాయం. ఈ వైష్ణవ సంప్రదాయాల్లో కూడా ఇస్కాన్ వారు పాటించేటువంటి గౌడ వైష్ణవ సంప్రదాయం అని, వైఖానస సంప్రదాయం అని, ఇట్లా వివిధమైనటువంటి సాంప్రదాయాలు వస్తూ ఉంటాయి. వారి యొక్క వేష భాషణలను బట్టి మనం వారి యొక్క సాంప్రదాయాల్ని గుర్తించవచ్చు. సహజంగా ఎవరి సాంప్రదాయాన్ని వారు అనూచానంగా అంటే ఇంట్లో పాటిస్తూ ఉంటారు. తద్వారా వారి యొక్క ఈ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవడమే మన యొక్క ఈ జీవన విధానంలో ముఖ్యమైనది.
సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మన సంస్కృతి సాంప్రదాయాన్ని, అంటే సంస్కృతి అంటే మనం అందరం కూడా బొట్టును పెట్టుకోవాలి, చక్కటి వస్త్రధారణ ఏదైతే మనకి చెప్పబడిందో ఆ విధంగా వేసుకోవాలి. కాకపోతే సాంప్రదాయం అంటే వాడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా బొట్టు పెట్టుకోవచ్చు, వారి వారి సాంప్రదాయాన్ని బట్టి వారి పెట్టుకునే విధానం ఒక్కొక్కలా ఉండొచ్చు.
అవును. అవును.
ఓకే ఓకే, బాగుంది గురుగారు. అయితే ఇందాక మీరు చెప్పినట్టుగానే విభిన్న సాంప్రదాయాలు ఉన్నాయి కదా, అలా విభిన్న సాంప్రదాయాలకు చెందిన వారు కూడా ఉంటూ ఉంటారు కదా. అయితే ఎవరు ఏ సాంప్రదాయానికి చెందినవారు అని ఎక్కడ చెప్పబడ్డాయి గురుగారు? ఇప్పుడు ఈ రోజున ఫలానా వారికి వారు ఏ సాంప్రదాయం వారో తెలియకపోతే ఇప్పుడు వాళ్ళు వేటి ఆధారంతోనైనా వారు ఏ సాంప్రదాయానికి చెందిన వారని తెలుసుకోగలిగే అవకాశం ఉందా గురుగారు?
సహజంగా మనకి మొదటగా ప్రవర అనేది ఉంటుందండి. దాంట్లో మన మహర్షి ఏంటి, మన గోత్రం ఏంటి, మన సూత్రం ఏంటి, మనం ఏ ఏ వేదానికి చెందిన వాళ్ళం అనేవి తెలుస్తూ ఉంటాయి. తద్వారా మనం కొంత తెలుసుకోవచ్చు. అనూచానంగా మన ఇంట్లో గురువులు ఉంటూ ఉంటారు. సహజంగా దక్షిణ భారతదేశానికి శృంగేరి, కంచి ఇవి అద్వైత సంప్రదాయానికి చెందినటువంటి పీఠాలు. అట్లాగే పశ్చిమ భారతదేశంలో ఒక ద్వారకా పీఠాధిపతి, ఉత్తర భారతదేశంలో జ్యోతిర్మఠ పీఠాధిపతి, ఇట్లా రకరకాలుగా మనకి గురువులు ఉన్నారు. శంకరాచార్యులు మఠామ్నాయం అనేటువంటి స్తోత్రంలో దక్షిణ భారతదేశానికి వీరు గురువులు, పశ్చిమ భారతదేశానికి వీరు గురువులు అని అద్వైత సంప్రదాయానికి చెందిన వాళ్ళందరికీ గురువులని నిర్దేశించారు. ఈ విధంగా మనం మన గురువులు ఎవరు, మన సంప్రదాయం ఏంటి అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది.
వేదములు 4 కదా గురుగారు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము.
అవును.
అయితే మనం కొన్ని చోట్ల వేదములు అంటే త్రయి అని ప్రస్తావించడం కూడా చూస్తుంటాం. ఈ వేదం ఎందుకు ఉంది గురుగారు, ఎందుకు కనపడుతుంది మనకి?
ఇతి వేదాస్త్రయస్త్రయీ అని వింటూ ఉంటాం మనం. ఇవి 4 వేదాలే అండి. చత్వారో వా ఇమే వేదాః ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వవేద ఇతి అని. పూర్వం ద్వాపర యుగం వరకు కూడా మనకి ఈ వేదం ఎట్లా ఉండేది అంటే మొత్తం ఒకే రాశిగా ఉండేదన్నమాట. అయితే కలియుగంలో మనిషి యొక్క ధారణా శక్తి ఇంత వేదాన్ని ధారణ చేయలేదు అనేటువంటి అనేటువంటి విషయాన్ని గ్రహించి వేదవ్యాసుల వారు ఈ వేదాన్ని విభజించారనమాట. అసలు ఆయన పేరు కృష్ణద్వైపాయనుడు. ఈ వేదాలను ఇటు వ్యాసం చేయడం వల్ల ఆయనకి వేదవ్యాసుడు అనేటువంటి పేరు వచ్చింది. ఆయన వివిధ శాఖలుగా వీటిని విభజించి వాటిని ఒక్కొక్క శిష్యుడికి చెప్పి వాటిని ప్రచారం చేయమని పంపించారు. అట్లాగా ఈ వేదాలు నాలుగు వేదాలుగా విభజించబడ్డాయి. అయితే త్రయీ అని పిలవడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే కనుక ఈ ఋగ్, యజు, సామవేదాలు ఏవైతే మూడు వేదాలు, మొదటి మూడు వేదాలు ఉన్నాయో అవి మాత్రమే యజ్ఞాల్లో వినియోగం అవుతున్నాయి అన్నమాట.
ఓకే.
అథర్వ వేదం లోక సామాన్యమునకు ఉపయోగపడుతోంది. అయితే ఈ ఋగ్యజు సామవేదాలనే ఎందుకు త్రయి అని పిలవడం అంటే గనక ఈ సృష్టి అనేది యజ్ఞంలోనే జరుగుతోంది. యజ్ఞంలో ఏవైతే ఉపయోగింపబడుతున్నాయో దేవతల్ని ఆహ్వానించడం కోసం ఋగ్వేదం, ఆహ్వానించి తగిన ఆరాధన చేయడం, సోమాన్ని అర్పించడం, ఇవన్నీ కూడా యజుర్వేదంలో చెప్పబడుతోంది. ఆ ఆహ్వానింపబడినటువంటి దేవతలు ఎవరైతే వచ్చారో వారిని స్తుతించడమేమో ఈ సామవేదంలో చెప్పబడుతోంది. ఇంతటితో ఈ యజ్ఞంలో ఈ వేదాల యొక్క వినియోగం అయిపోతుంది అనమాట. అందువలన వీటికి ఈ పేరు రావడం జరిగింది. అంతేగాని అథర్వ వేదం తక్కువని లేకపోతే దానికి వైశిష్ట్యం లేదని అని మనం అనకూడదు.
ఓకే.
ఈ ఐహిక కర్మలు ఏవైతే, కోరికలు ఏవైతే ఉన్నాయో, శాంతి పౌష్టిక కర్మలు, ఇవన్నీ కూడా మనకి అథర్వ వేదంలో విపులంగా చెప్పబడ్డాయి. గ్రామము, నగరము, రాష్ట్రము వీటి యొక్క లాభార్థమైనటువంటి కర్మలు, విమాన నిర్మాణ విషయాలు, రోగ నివారణ చికిత్సా విధానములు, హృద్రోగాలు, కామెర్లు, ఇలా మొదలైన పెద్ద పెద్ద రోగాలకు కూడా చికిత్సా విధానాలు మన ఈ అథర్వ వేదంలో చెప్పబడ్డాయి అన్నమాట.
ఓకే.
రఘువంశ మహాకావ్యంలో కూడా వశిష్ఠ మహర్షిని కాళిదాసు అథాథర్వ విధేస్తస్య విజితారి పురఃపురః అర్థ్యామర్థపతిర్వాచం ఆదదే పదతాం వరః అనే శ్లోకంలో పుత్రకామార్థి, సంతాన కామార్థి దిలీపుడు వశిష్ఠ మహర్షిని చేరతాడు. అక్కడ ఈ వశిష్ఠ మహర్షిని అథర్వ విదేహే అనేటువంటి విశేషణాన్ని వాడాడు అనమాట. ఎందుకు అథర్వ విదేహే అని వాడాడు అంటే గనక నీతి శాస్త్రంలో త్రయ్యాంచ దండనీత్యాంచ కుశల స్యాత్ పురోహిత అథర్వ విహితం కర్మ కుర్యాచ్ఛాంతిక పౌష్టికం. అంటే ఈ పురోహితుడి యొక్క లక్షణం ఏంటి? రాజ్యానికి ఒక పురోహితుడు ఉండాలి, రఘువంశానికి వశిష్ఠుడు పురోహితుడు.
ఇటువంటి పురోహితుడి యొక్క లక్షణాలు ఏంటి అంటే త్రయ్యాం, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆ మూడు వేదాల్లో, అలాగే దండనీతిలో కుశల, పాండిత్యం కలిగినటువంటి వాడు, అథర్వ విహితం, అథర్వ వేదంలో చెప్పినటువంటి శాంతి పౌష్టిక కర్మలు తెలిసిన వాడే పురోహితుడిగా ఉండాలి అని నీతి శాస్త్రంలో చెప్పబడింది.
ఓకే.
అందువలన ఇక్కడ కాళిదాసు కూడా వశిష్ఠ మహర్షిని అథర్వవేత్తగా అభివర్ణించాడు. ఆ అథర్వ వేదం చదువుకున్నటువంటి వ్యక్తి ఉండడం వలన ఏంటి ప్రయోజనం రాజ్యానికి అంటే గనక, యస్య రాజ్ఞో జనపదే అథర్వ శాంతి పారగః నివసత్యపి తద్రాష్ట్రం వర్ధతే నిరుపద్రవం. ఏ రాజు యొక్క రాజ్యంలో ఈ అథర్వవేది ఉంటాడో, నివసిస్తాడో, తద్రాష్ట్రం ఆ యొక్క దేశము నిరుపద్రవం, ఉపద్రవాలు లేనటువంటిదిగా వర్ధతే వృద్ధి చెందుతుంది అని శాస్త్రంలో వచనం. అందువలన అథర్వ వేదం ఐహికమైనటువంటి కార్యక్రమాలకి, ధన సమృద్ధి కొరకు, లేదు మేధా సమృద్ధి కొరకు, విద్యా సమృద్ధి కొరకు, ఇటువంటి చాలా కర్మలని వివరించాయన్నమాట. ఈ విధంగా ఐహిక కర్మలు అంటే ఈ మనుష్యుడికి ఉపయోగించేటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో ఇందాక మనం చెప్పుకున్నట్టు శాంతి పౌష్టిక కర్మలు, ఇవన్నీ కూడా అథర్వ వేదంలో చెప్పబడ్డాయి. అసలు మనుష్యుడు ఉండాలంటే కనుక సృష్టి జరగాలి కదా. ఈ సృష్టి అంతా కూడా యజ్ఞంలో నిక్షిప్తమై ఉంది. ఈ యజ్ఞాలు చేయడానికి ఋగ్యజు సామవేదాలు ముఖ్యమైనటువంటివి. అందువల్ల వాటిని త్రయి అన్నారు తప్పించి ఆ అథర్వ వేదాన్ని తక్కువ చేయడానికి కాదు. అసలు అంటూ సృష్టి ఉంటే కనుక మనుష్యుడు పుడతాడు, ఆ మనుష్యుడు సకల కామ్యాలన్నీ కోరుకుంటాడు. ఈ విధంగా మనకి ఈ నాలుగు వేదాల గురించి స్థూలంగా తెలుసుకోవడం జరిగిందండి.
బాగుంది గురుగారు. ఓకే, ధన్యవాదాలు గురుగారు, మాకు విషయాలను తెలియజేశారు.
నమస్కారం.
అలాగే మనం ఇంకొక ఎపిసోడ్ లో మళ్ళీ మనం కలుసుకుని ఇంకా మరికొన్ని విషయాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గురుగారు. ధన్యవాదాలు.
శ్రీకృష్ణార్పణమస్తు.
విన్నారు కదండి గురుగారు తెలియజేసిన విషయాలన్నింటినీ కూడా. ఈ ఎపిసోడ్ లో మనం సంస్కృతి అంటే ఏమిటి, సాంప్రదాయం అంటే ఏమిటి, విభిన్న సాంప్రదాయాలకు చెందిన వారని ఎలా తెలుస్తుంది అన్న విషయాలను తెలుసుకుని, అలాగే వేదములు నాలుగు అయినప్పటికీ త్రయి అని ఎందుకు ప్రస్తావిస్తూ ఉంటారు అన్న విషయాన్ని కూడా ఎంతో వివరంగా తెలుసుకున్నాము. మరలా మరి ఒక ఎపిసోడ్ ద్వారా మరికొన్ని విషయాలను గురువు గారి ద్వారా ఈ ఎపిసోడ్ ద్వారా తెలుసుకున్న విషయాలు కనుక మీకు నచ్చినట్టయితే మీ వారితో కూడా ఈ వీడియోని పంచుకోగలరు. Kameswari Foundation యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు.